నమస్తే, నేను సిరి. జాన్ టెన్త్ ఈ రోజున రెండు విషయాలు, అంటే ఒకటి అల్లు అరవింద్ గారి బర్త్డే అయితే, ఇంకొకటి ఈ రోజున అయితే ram charan గారి shankar దర్శకత్వంలో వచ్చిన గేమ్ changer రిలీజ్ అయింది. అయితే ఈ సినిమా ఇంకా అల్లు అరవింద్ గారి బర్త్డే రెండు కూడా ఒకటే రోజున రావడం అంటే ఆ మెగా ఫ్యామిలీలో అయితే ఒక పండగ వాతావరణం అని అనుకోవాలి. ఇటు అల్లు ఫ్యామిలీలో, మెగా ఫ్యామిలీలో మరి అసలు ఎట్లా జరుగుతున్నాయి ఏంటి అనే దాని గురించి మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, cine critic Jagdev గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు ఈ రోజు జాన్ టెన్త్ ఒక పక్కనేమో గేమ్ changer రిలీజ్ అండ్ ఇంకో పక్కనేమో అల్లు అరవింద్ గారి బర్త్డే. సో దీన్ని ఎలా ఎలా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు ఇప్పుడు మరి?
ఇప్పుడు అల్లు అరవింద్ గారి జాన్ టెన్త్ ఆయన బర్త్డే, మరోవైపు గేమ్ changer రిలీజు శుక్రవారం ఫ్రైడే ఎట్లాగో ఉంటుంది కదా సెంటిమెంట్. అయితే ఇక్కడ గేమ్ చేంజర్కి మిక్స్డ్ టాక్ వినిపిస్తుంది. ఫ్లాప్ అని ఫ్లాప్ అని కొందరు, రాడ్ రంబోలా అని కొందరు, ఫస్ట్ హాఫ్ బాగుంది కానీ సెకండ్ హాఫ్ పెద్దగా బాగాలేదని కొందరు. సినిమా ఓకే, ram charan కోసం చూడొచ్చు, సినిమా అంతా పాత చింతకాయ పచ్చడి అని ఎక్కువ మంది. అంటే రొటీన్ సీన్స్, హీరో ఎలివేషన్స్, ఇప్పుడు ఎప్పుడైనా సరే అమ్మా రొటీన్ స్టోరీ అయినా కూడా టేకింగ్ బట్టి కూడా కొన్ని ఎత్తుకెళ్ళిపోతాయి. అంటే ఈ సందర్భంలో నేను ఎప్పుడు కూడా చెప్పేది ప్రేమించుకుందారా సినిమా గురించి. ప్రేమించుకుందారా సినిమా అప్పట్లో వెంకటేష్ గారు అంటే ఆల్మోస్ట్ ఆల్ థర్టీ ఇయర్స్ అయిపోయిందేమో ఇప్పుడు ఆ సినిమా వచ్చి, ఫార్టీ థర్టీ ఇయర్స్ అయిపోయింది. రేపు ninety ninety six ninety seven నాకు సరిగ్గా గుర్తులేదు. అట్లాంటి వెంకటేష్ గారి సినిమా అలాంటి లవ్ స్టోరీలు చాలా వచ్చినప్పటికీ అది సూపర్ హిట్ ఎందుకైంది? టేకింగ్ చిన్న ఫ్యాక్షనిజం లాంటిది టచ్ చేసి ఆ తర్వాత కదా సమరసింహారెడ్డిలో ఫుల్ లెంత్ ఫ్యాక్షనిజం వచ్చింది. సో అట్లాగా ఎప్పుడైనా సరే సేమ్ పాత చింతకాయ పచ్చడి అయినా కానీ ఓల్డ్ వైన్ న్యూ బాటిల్ అన్నట్టుగా అట్లా చేసి దర్శకుల ప్రతిభ చూపించిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు అలాగే భారతీయుడి సినిమా మనకి హిట్టు shankar గారిది, అక్కడ తమిళనాడులో ఫ్లాప్. బట్ సేమ్ కరప్షన్ మీద వచ్చిన సినిమా రమణ తమిళనాడులో సూపర్ హిట్, మనకు తెలుగులో ఠాగూర్ రీమేక్ సూపర్ హిట్టే.
ట్యాగు
మన తెలుగు నేటివిటీకి మార్చి కొన్ని కొన్ని సీన్స్ పెట్టారు ఎవరు, వి వినాయక్ గారు. సూపర్ బ్లాక్ బాస్టర్ అంటే చిరంజీవి గారు అప్పుడుకి ఇంకా రాజకీయాల్లోకి వస్తారు అనే మీమాంసలో ఉన్న దశలో వచ్చిన సినిమా ఒక బా ఈయనకి కరెక్ట్, ఈయన కటౌట్కి, ఈయన రేంజ్కి, ఈయన ఇమేజ్ సరైన సినిమా పడిందిరా అంటే కరప్షన్ మీద వచ్చేసాయి, కానీ ఎలా హిట్ అయింది. అలాగే జయం తేజ గారి నిజం సినిమా, అది కరప్షనే కదా. అంటే తీసే విధానం ఒకటి ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే పాత చింతకాయ పచ్చడిని ఎందుకు అనేస్తున్నారు చాలామంది అంటే రొటీన్ సీన్స్ కొన్ని పడ్డం వల్ల. పక్కన పెడితే ఒకవైపు ఇట్లా ఫ్లాప్ టాక్, మిక్స్డ్ టాక్ వినిపిస్తున్న నేపథ్యంలో అల్లు అరవింద్ గారి ఇంట్లో కేక్ కట్ చేసుకుంటానంటే వెంటనే అందరూ చెప్పేది ఏంటంటే, ఎట్లాగూ చిరంజీవి గారి కొణిదెల ఫ్యామిలీకి అల్లు వారి ఫ్యామిలీకి కోల్డ్ వార్ నడుస్తుంది. మొన్న బన్నీ అరెస్ట్ అయిన తర్వాత వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బన్నీకి చాలా ఈగో పెరిగిపోయింది, యాటిట్యూడ్ పెరిగిపోయింది ఆయన అని చెప్పి ఇదంతా మాట్లాడి క్రియేట్ చేసింది ఎవరు? సోషల్ మీడియాలో కొంతమంది అపర భక్తులో లేదా కొంతమంది వీరాభిమానులో లేదా కావాలని చిచ్చు పెట్టాలనుకునే సోషల్ మీడియా దూతలు కూడా ఉంటారు, నారదులు కూడా ఉంటారు. సో ఇటువంటి నేపథ్యంలో వచ్చిన రచ్చ తప్ప అక్కడ అదేమీ లేదు. ఎందుకంటే నిన్నటికి నిన్న ram charan గారు ఏదైతే అల్లు అరవింద్ బాలయ్య గారితో ఇంటర్వ్యూలో చెప్పారో, మీరు ముగ్గురు ముగ్గురు డాడీ బాబాయ్, కళ్యాణ్ బాబాయ్, నాగబాబు బాబాయ్ ముగ్గురితో ఎవరితో మీరు పార్టీకి వెళ్ళాలనుకుంటారంటే ముగ్గురిని కాదు మా మామ అరవింద్తో వెళ్ళాలనుకుంటా అని చెప్పారు. అంటే అక్కడ రిలేషన్స్ బాగున్నట్టేగా, లేకపోతే ఆయన పేరు చెప్పడుగా, ఏమ్మా బన్నీ నువ్వు కలిసి చేస్తారా అనే సందర్భాలు కూడా మాట్లాడుకున్నారుగా. సో ఇక్కడ ఫ్యాన్స్ క్రియేట్ చేస్తున్న అగాధమే తప్ప అక్కడేమీ లేదని అర్థమవుతుంది. మరోవైపు ఇలా కూడా అనుకోవచ్చు కదా, అరే game changer game changer okay, ఈ ఆల్రెడీ రేటింగ్లో టూ పాయింట్ ఫైవ్ అంటే ఏంటి, ఫిఫ్టీ పర్సెంటేజ్ అంటే యావరేజేగా. ram charan ఇమేజ్కి యావరేజ్ అంటే హిట్ టాకేగా, కలెక్షన్స్ పరంగా హిట్టేగా. మరోవైపు మూడు పెద్ద సినిమాలు వస్తున్నాయి, థియేటర్స్ లేవు. ఈ డిసెంబర్ నాలుగున జరిగిన దుర్ఘటనకు సంబంధించి టికెట్ రేట్లు పెంచలేదు, ఆ లెక్కను చూస్తే హిట్టేగా. అలా హిట్ అవుతుంది కాబట్టి మిక్స్డ్ టాక్ వినిపిస్తుంది కాబట్టి ram charan ఇమేజ్కి తగ్గట్టుగా అక్కడ సెలబ్రేషన్స్ కూడా చేసుకుని ఉండొచ్చుగా అరవింద్ గారి బర్త్డేని. అలాగే ఎందుకు అనుకోకూడదు? కాకపోతే యద్భావం తద్భావత అని ఏదో అంటారులేండి, అలాగా హిట్ అనుకున్నోడికి అది సెలబ్రేషన్ లాగా ఉంది, ఫట్ అనుకున్నోడికి ఇది కావాలని బన్నీ ram charan పోయింది కాబట్టి ram charan ఇంకా బన్నీ ఇమేజ్కి దాటి వెళ్ళట్లేదని ఆ పరంగా గాసిప్స్ క్రియేట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారని నా అభిప్రాయం. సో అట్లా జరిగి ఉండొచ్చే తప్ప ఇక్కడ దీనికి అల్లు అరవింద్ గారు ఈ కావాలని సెలబ్రేట్ చేశారు, తన కొడుకుని ఎవరు బీటౌట్ చేయకూడదు కాబట్టి ఇది పోయింది కాబట్టి ఆనందంతో చేసుకున్నారు కాదు. ఇలాంటి అకేషన్స్లో ఒక కుటుంబం అంతా కలుస్తుందన్న తాపత్రయం ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే అందరూ ఎవరు షూటింగ్లో ఎవరు బిజీ షెడ్యూల్లో వాళ్ళు ఉంటారు. పైగా ఈయన బిజీ బిజినెస్ మ్యాన్ అయినా అల్లు అరవింద్ గారు మంచి బిజినెస్ మ్యాన్. ఎందుకంటే చాలా ఓటీటీ ప్లాట్ఫామ్ ఉంది, సినిమాలు ఉన్నాయి, రకరకాల బిజినెస్లు ఉన్నాయి, చిన్న చితకా బిజినెస్లు ఉన్నాయి. మరోవైపు అల్లు వారి స్టూడియో అని ఒక స్టూడియో కట్టే ప్రపోజల్లో ఉన్నారు. ఇన్నింటి మీద బిజీగా ఉంటారు. ఇకపోతే బన్నీ గారు బిజీ, శిరీష్ గారు ఒక ఆర్టిస్ట్. అంటే ఫ్యామిలీలో దగ్గర దగ్గర సెలబ్రిటీలు ఎంతమంది ఉన్నారండి? పదకొండు పన్నెండు మంది సెలబ్రిటీలు ఉన్నారు. అవి కాక వాళ్ళ పర్సనల్ బిజినెస్లు ఉంటాయి, వ్యాపారాలు ఉంటాయి, వ్యాపకాలు ఉంటాయి. వీటన్నిటి మీద ఏదో అకేషన్ ఉంటే కానీ వాళ్ళు కలుసుకోవడం అవ్వదు. సరదాగా కలిసామా, డిన్నర్ చేసామా, లంచ్ చేసామా అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి దాన్ని అకేషనల్గా సెలబ్రేట్ చేసి ఉండొచ్చు. ఎందుకంటే మీకు గుర్తుందో లేదో, ఒక నెల రోజులు కిందట ఇదే బన్నీ గారిది సంధ్యా థియేటర్ అంశం అయినప్పుడు చిరంజీవి గారు చొరవ తీసుకొని కూడా, లేదు మనలో మనకి గ్యాప్ ఎక్కువ వచ్చేస్తుంది, కంపల్సరీగా నెలలో ఏదో ఒక ఆదివారము కుటుంబ సభ్యులు అందరూ కలిసి లంచ్ కానీ డిన్నర్ కానీ ప్లాన్ చేయాలి, కంపల్సరీగా ఏదో ఒక ఆదివారం, లేదా ఈ మొదటి ఆదివారం కుదరకపోతే మూడో ఆదివారం, లేదా రెండో ఆదివారం కుదరకపోతే నాలుగో, అలా ఏదో ఒక ఆదివారం పెట్టుకుందాం. అలా ఉండడం వల్ల ర్యాపో అలాగే కంటిన్యూ అవుతుంది, రిలేషన్స్ బిల్డప్ అవుతాయి. సో అట్లాంటి సందర్భంలో ఇట్లాంటివన్నీ చేసుకోవడానికి యూటిలైజ్ చేసుకుంటారు. ఎందుకంటే ప్రొడ్యూసర్గా కాబట్టి ఇప్పుడు మా మాలాంటి ఆఫీసులో ఎండీ గారి బర్త్డేలు అయితేనే ఆయన అందరికీ స్వీట్స్ పంచుతారు, కేక్ కట్ చేస్తారు. సో మరి వాళ్ళు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు, వాళ్ళు ఇది ఒక అకేషనల్గా సల సరదాగా సెలబ్రేట్ చేసుకొని అందరూ ఒక దగ్గర గ్యాదర్ అవ్వడానికి ఇది ఒక కారణంగా వెతుక్కుంటారు వాళ్ళు. అంతేగాని ఏంటి గేమ్ changer మిక్స్డ్ టాక్ ఉంది, గేమ్ changer ఫ్లాప్ కాబట్టి ఇంకా పుష్పాన్ని కొట్టేవాడే లేడు, అందుకే హ్యాపీగా చేసుకుంటున్నారు, ఇవన్నీ మరికొద్దిగా మనస్పర్ధలు పెంచే టాపిక్సే తప్ప, అంటే ఇవి కూడా సోషల్ మీడియాలో వ్యూస్ కోసమో సబ్స్క్రిప్షన్ కోసమో ఈ విధమైన థంబ్నైల్స్ పెట్టి బిహేవ్ చేస్తుంటారు. కానీ వాళ్ళకి తెలుసు ఇది పూర్తి స్థాయిలో కాదులే, ఇట్లా పెడితే మనకి వ్యూవర్షిప్ పెరుగుతుందనే ఆశతోనూ చేసే ఇది. డిజిటల్ మీడియాలో ఇవాళ రేపు మిక్స్డ్ టాక్ కూడా వినిపిస్తుంది కదా, కాబట్టి దీని మీద మనం అంత లోతుగా వెళ్ళిపోవాల్సిన అవసరం అయితే లేదు.
అంటే ఆ కేక్ కటింగ్కి రెండు రకాలుగా, అంటే సినిమా సినిమా కోసం at the same time birthday కోసం వాళ్ళు.
birthday సినిమా కూడా హిట్ అయిందని చేసుకోవచ్చు కదమ్మా.
సో ఎట్లాంటి పొరపచ్చాలు అయితే లేవు ఏ పొరపచ్చాలు.
ప్రపంచాలు అయితే ఉండవమ్మా. ఎందుకంటే నిన్న చెప్పాను కదా, అన్స్టాపుల్లో ram charan మీరు పార్టీకి వెళ్తే ఎవరితో వెళ్తారంటే మామ అరవింద్తో వెళ్తారన్నారు. అండ్ మోర్ ఓవర్ చిన్నప్పుడు నాకు ట్యూషన్స్కి స్కూల్స్కి అన్నిటికీ ఎక్కువగా బాధ్యత తీసుకున్నది మామే, ఆయన దింపేవారు, ఆయన తీసుకెళ్లారని కూడా చెప్పాడు ఆయన.
Right sir,
అది ఎట్లా ఇవి ఇంకోటి, ఇవి కేవలం ప్రొఫెషన్ పరంగా ఒకవేళ వచ్చిన ప్రొఫెషన్ పరంగా వచ్చిన ఇష్యూస్ అయితే అవుతాయేమో కానీ పర్సనల్గా ఫ్యామిలీ పరంగా ఉండేవైతే ఉండవు. ఉన్న చిన్న చితక అవి ప్రతి కుటుంబంలో కామన్ అది.
right right thank you so much sir.
అది Thanks అమ్మా.